అన్న ఇక్కడ చూడండి.
అట్టని మంజుల, బొడ్డు రమ్య, శాత్రాజుపల్లి.
ఏ వార్డు?
నాయకులందరూ రావాలి. మీరు పట్టుకో.
రైట్ అమ్మా, నమస్కారం.
మహమ్మద్ అజాబీ,
పట్టుకో బాబు, పట్టుకో. వెనక ముంగడ ముంగడ అట్లా పట్టుకో, ఇసిపెట్టి కాదు చేతి.
సరే.
రైట్, నమస్కారం తల్లి.
కోనేరు రాజేష్, శివశంకర్,
యాభై లక్షలు.
బొల్గం శిరీష, బొల్గం శిరీష, కోస రమేష్, భవానీ నగర్, భవానీ నగర్, పీర్ పసుల రజిత మోనే ఆగం ఆగం.
రైట్ అమ్మ, నమస్కారం తల్లి.
సామల్ల రచన, అడపల్లి లక్ష్మణ్, సూర కుమరవ్వ, సూర కుమరవ్వ వచ్చిరమ్మ, వసంత, మరిపల్లి శివప్రసాద్, కొడపాక లక్ష్మీరాజం, లక్ష్మీపురం, పెంట ఎల్లమ్మ. ఐదో ఐదో అటు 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 మంచిగా అటు అటు అటు.
రైట్ అమ్మా,
తుమ్మ ప్రియాంక, గజ్జల రమ, నాంపల్లి, ఏస లచ్చయ్య, శాతరాజపల్లి అనుకుంటుంది లచ్చయ్య, రాగుల రేనా, రాగు.
అరవై వేలు వచ్చినట్టు, అరవై వేలు వచ్చినట్టు.
ఇరవై మూడు చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగింది. ప్రజలందరూ సంతోషంగా మీ ప్రభుత్వం చల్లగా ఉండాలి, మేము ఇరవై రోజుల్లో ఆ దరఖాస్తు వేసుకుంటే ఇరవై రోజుల పాటు మాకు చెక్ ఇచ్చిళ్ళు, మాకు పండుగ ముందట మాకు ఇచ్చినందుకు చాలా సంతోషమని మా ఎమ్మెల్యే గారికి దండం పెట్టి చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా సీఎం రిలీఫ్ ఫండ్లు అయితేనేది ఎల్ఓసీ లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు సుతం ఇప్పించిన దాఖలాలు మా ఎమ్మెల్యే గారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీని మా సిరిన నాయకత్వంలో ఎలక్షన్లో ఎవరు మా తరఫున ఎవరిని లేటినా మా అన్నగారు వారిని భారీ మేరతోని గెలిపించాలని ప్రజలందరూ వేడుకుంటూ అందరికీ నమస్కారం.
ఈరోజు వేములవాడ అర్బన్ గ్రామాలలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారు వారి చేతుల మీదుగా మరి పదహారు చెక్కులు ఇవ్వడం జరిగినది. మొత్తం ఐదు లక్షల అరవై వేల ఐదు వందల రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో వేములవాడ అర్బన్కు సంబంధించిన జిల్లా మండల గ్రామ నాయకత్వం ఆధ్వర్యంలో మరి ఆదిశీనన్న గారి చేతుల మీదుగా చెక్కులు పంచడం జరిగినది. సీఎం రేవంత్ రెడ్డి గారికి అలాగే మన స్థానిక ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి ప్రత్యేకంగా వేములవాడ అర్బన్ మండలం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఆయుర ఆరోగ్యాలు ఎప్పుడు బాగుండాలి, అయినా వారికి ఏమన్నా ఆపద కలిగినట్టుంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, మరి ఇంకా ఎక్కువ అయితే ఎల్ఓసీలు కానీ, లేదంటే వారికి సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా చాలా చక్కగా తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. వారికి మరొకసారి మా వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
వివిధ కారణాల చేత హాస్పిటల్లో జాయిన్ అయి వారు బిల్లు కట్టినా కానీ మన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు చొరవతోటి ఈరోజు అర్బన్ మండలానికి ఐదు లక్షల చిల్లర చెక్కులను, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఎవరైతే ఆరోగ్యరీత్యా బాగలేక హాస్పిటల్లో జాయిన్ అయ్యారో, ఆర్థికంగా లేకున్నా కానీ ఎల్ఓసీలు మంజూరు చేసి వారి ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి అపర భగీరథుడు మన ప్రభుత్వ విప్పు సీనన్న. వారికి ఎల్లవేళలా ఈ నియోజకవర్గం అండదండగా ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ఎల్ఓసి ఎల్ఓసీలు కానీ సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ మంజూరు చేసినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియ.
మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ గారి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ వేములవాడ టౌన్కు పద్నాలుగు లక్షల డెబ్బై డెబ్బై ఐదు వేల రూపాయలకు చెక్కును ఈరోజు వాళ్లకు అందించడం జరిగింది. ఇది ఇప్పుడే మొదలు కాదు, దాదాపు మనకు ఇరవై ఇరవై నెలల నుంచి కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాళ్లకు అందరికి కూడా చెక్కులు ఎవరైతే ఆపతున్నదని వచ్చి ఇక్కడ అప్లై చేస్తారో వాళ్ళందరికీ కూడా వెనుక ముందు అనకుండా వాళ్ళందరికీ కూడా సహాయం చేసే సహాయం చేస్తున్నాడు. ఈ గత ప్రభుత్వంలో ఏ సంవత్సరానికి ఒక్కనాడు కూడా చెక్కులు ఇచ్చిన పాపన పోలేదు. ఇప్పుడు మన మధ్య తరగతి భావాలున్న వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు వాళ్ళ బాధలు సాధలు ఏందనేది తెలుసు కాబట్టి వచ్చిన వెంటనే వాళ్ళకు ఎవరు ఎవరు రాని అన్న నాకు ఈ ఆపద ఉన్నది అని అంటే వాళ్ళ ఆపద తీర్చుకుంటూ మన వేములవాడ డెవలప్మెంట్ కూడా ఒక కన్ను, మన సన్న బియ్యం అయితేంది, సంక్షేమ పథకాలు కన్ను చేసుకుంటూ సమానం చేసుకుంటూ నడుస్తున్నాడు. మనందరం కూడా మన ఆదిశీనాన్ని వెంబడి ఉండాలని ఈ సందర్భంగా వేములవాడ పట్టణ ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి సమక్షంలో మరి సీఎంఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, మరి ఇతరత్ర కార్యక్రమాలు ఏ కార్యక్రమంలో చూసినా కానీ నిరంతరం ప్రజల్లో పట్టినట్టు ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు సీఎం సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేసుకోవడం జరిగింది. అభివృద్ధి ఒకవైపు అయితే ప్రజలందరికీ కూడా కష్ట సుఖాలు, అంటే డబ్బులు ఉన్నవాడైనా డబ్బులు లేనివాడైనా డిసీజులు, రోగం వచ్చిందంటే మరి అందరం కూడా కష్టాలు పాలకావాల్సిన పరిస్థితులలో నేనున్నాను అంటూ ధైర్యంగా ఎమ్మెల్యే గారిని కలవడంలో కానీ వారు తనకు చేసినంత తనకు చేతనైనంత మరి ప్రభుత్వం నుండి హాస్పిటల్స్కు నిధులు మంజూరు చేయడంలో నిరంతరం కొనసాగుతుంది. కాబట్టి వారి రాబోయే కాలంలో మరి ఎమ్మెల్యే గారికి మనం అందరం కూడా పూర్తిగా వెన్నుదన్నుగా ఉండి మరి వారిని ఆ రాయలసీమ చల్లా కాపాడాలని చెప్పి మనసారా కోరుతున్నాం.
మన వేములవాడలో మన అన్న శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచడం జరిగింది. మన నియోజకవర్గ మన వేములవాడ పట్టణ ప్రజలకు మరియు మన పట్టణ ఇరవై ఎనిమిది వార్డుల ప్రజలకు అందరికీ వార్డుకు ఐదు, పది, మూడు ఇట్లా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్న అంటే ఆపదలో అన్న ఆదుకుంటానికి ఎల్ఓసీలు కానీ, ఏ ఆపద ఉందంటే ఆ ప్రతి హాస్పిటల్కి ఫోన్ చేసి చెప్పడం కానీ, ఇలా మన వేములవాడ ప్రజలకు ఇంట్లో ఉన్నట్టే అన్న చేయడం జరుగుతుంది అన్ని పనులు. అదేవిధంగా ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేయడము, మన వేములవాడ రాష్ట్రాన్ని ఇలా సస్యశ్యామలం చేయడం, మన వేములవాడ పట్టణ ప్రజ పట్టణాన్ని అదేవిధంగా అన్ని విధాలుగా అన్న మన ముందుండి జరుపుతున్నాడు. కాబట్టి మన వేములవాడ పట్టణ ప్రజలకు చాలా సంతోషంగా సుఖ సంతోషంతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని అందరికీ నా యొక్క ధన్యవాదాలు.